పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ గురించి ప్రశ్నిద్దాం, దాని గురించి చర్చిద్దాం రా పార్లమెంట్ కని ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీలు అన్ని పిలుస్తుంటే నరేంద్ర మోడీ గారు స్వయంగా వచ్చి అక్కడ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండి కూడా ఆయన విదేశాలకు వెళ్ళి తిరుగుతున్నారంటే ఆయన ఎంత బాధ్యతారహితంగా బ్రతుకుతున్నారో మనకి ఈజీగా అర్థమైపోతుంది. సరే, మీకు ప్రతిపక్షాలకు ఆన్సర్ చెప్పే దమ్ము లేకపోతే కనీసం మీరు దేశ ప్రధానమంత్రి ఉన్నందుకు దేశ ప్రజలకైనా మీరు ఆన్సర్ చెప్పాలి కదా. అట్లీస్ట్ ఒక ట్విట్టర్లోనన్నా ఎవరైతే డొనాల్డ్ ట్రంప్ అన్నిసార్లు నేను నేనే సీజ్ ఫైర్ చేయించిన, నేనే సీజ్ ఫైర్ చేయించాను చెప్తున్నాడు, అది నిజం కాదురా భయ్, నువ్వు సీజ్ ఫైర్ చేయలే. ఈరోజు మీరు అన్న మాట ప్రకారం మేమే మేమే వదిలేసినాం, మేమేం సీజ్ ఫైర్ చేస్తామని మీరు అంటారు కదా బీజేపీ నాయకులు, కొంతమంది సో కాల్ వాట్సాప్ యూనివర్సిటీ నాయకులు. అట్లీస్ట్ నరేంద్ర మోడీ ట్విట్టర్లో పెట్టలేడు కదా మేము సీజ్ ఫైర్ నరేంద్ర మోడీ ఏదైతే డొనాల్డ్ ట్రంప్ మాట నేను వినలేదని చెప్పడం కూడా రాదు కదా. సో because మీకు టెలిప్రమోటర్ లేకపోతే ట్విట్టర్లో పెట్టడం రాదు కాబట్టి బేసిక్ గా నరేంద్ర మోడీ అనే వ్యక్తి డొనాల్డ్ ట్రంప్ అనే వ్యక్తి దగ్గర లొంగిపోయిండు, అది ఈజీగా అర్థమవుతుంది. ఈరోజు పిఓకేని ఈజీగా ఆక్యుపై చేసుకునే ఛాన్స్ ఉన్నప్పుడు దాన్ని చేతులారా వదిలేసుకొని సీజ్ ఫైర్ చేసుకొని.